పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఈ వీడియో పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. పెద్దలు చెప్పినట్టు అష్టమి నవమిలో ఏ పనులు చేసినా కూడా అష్ట కష్టాలే అని అంటూ ఉంటారు. మనం చాలా సార్లు విన్నాం మనమందరం కూడా. అసలు అష్టమి నవమి నిజంగా ఇది తిథులు పనికొస్తాయా లేదా, ఈ తిథుల్లో ఏదైనా పనులు చేయొచ్చా చేయకూడదనేది ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ నొక్కండి. అష్టమి నవమి అనేది, అష్టమి నవమి ఉండగానే అందరూ ఇదేదో చాలా సమస్యలు అష్ట కష్టాలు వస్తాయి అని అష్టమి నవమి తిథుల్లో ఏ పనులు చేయకుండా అలాగే ఆ అష్టమి నవమి వదిలివేయడం జరుగుతుంది. ధర్మశాస్త్రంలో ఏం చెప్పారంటే, ఋషులు చెప్పినట్లు అష్టమి నవమిలో కొన్ని పనులు మాత్రమే చేయకూడదని చెప్పారు. అది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. కొన్ని పనులు మాత్రమే అష్టమి నవమిలో చేయకూడదని ధర్మశాస్త్రంలో ఋషులు చెప్పిన మాట. అష్టమి నవమి తిథుల్లో వివాహాలు చేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది అని ధర్మశాస్త్రంలో చెప్పడం జరిగింది. మరియు గృహప్రవేశానికి కూడా నవమి ముఖ్యంగా తీసుకోవాలి. అష్టమి తిథిలో వివాహం, నవమి తిథుల్లో గృహప్రవేశం, ఇవి రెండు కూడా చాలా బాగా ఉంటాయి. ఇవి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అమ్మవారిని ఆరాధించాలంటే అష్టమి నవమి తిథుల్లోనే అమ్మవారిని ఆరాధించాలి. అష్టమి నవమి చాలా ప్రీతిపాత్రమైనటువంటివి అమ్మవారికి. మీరు ముఖ్యంగా దుర్గాదేవి ఆరాధన అష్టమి నవమి తిథుల్లో చేయాలి. అంటే దుర్గా సప్తశతి భాష్యంలో పదకొండవ అధ్యాయంలో నన్ను ఆరాధించాలంటే అష్టమి నవమి చతుర్దశి తిథుల్లో ఆరాధించాలని అమ్మవారు స్వయంగా దేవతలకు చెప్పడం జరిగింది. ఆ అష్టమి నవమి తిథుల్లో దేవాలయాలు ప్రారంభించినట్లయితే ముఖ్యంగా శ్రీకృష్ణ దేవాలయ దేవాలయాలు, దుర్గాదేవి దేవాలయాలు, అమ్మవారి దేవాలయాలు ప్రారంభం చేసినట్లయితే ఎలాంటి విఘ్నములు కలగకుండా త్వరగా పూర్తి కావడం అంటూ జరుగుతుంది. పెద్దలు చెప్పినట్లు అష్టమి నవమి తిథులు అష్టకష్టాలు అని చెప్తూ ఉంటారు. అవి అష్టమి నవమి తిథుల్లో ఇవి ఏ పనులు చేయకూడదనేది ఇప్పుడు తెలుసుకుందాం. అష్టమి నవమి తిథుల్లో ముఖ్యంగా ఇది దేనికి పనికిరాదంటే కొత్త ఉద్యోగానికి వెళ్ళడం, కొత్త వ్యాపారం చేయాలన్నా కూడా అష్టమి నవమి తిథులు అసలు పనికిరావండి. నవమి తిథులు ముఖ్యంగా నవమి తిథికి అష్టమి నవమిలో ముఖ్యంగా నవమిలో ఉద్యోగం, కొత్త ఉద్యోగానికి వెళ్ళినా, కొత్త ఉద్యోగంలో మీరు జాయిన్ అయినా కూడా నవమి పురుషుడు అని చెప్పి ఉంటాడండి. నవమి పురుషుడు మీకు స్థిమితమైన ఉద్యోగం, స్థిమితమైన వ్యాపారం జరగకుండా అందులో నుంచి మీరు వెళ్ళిపోయి మరి వేరే దాంట్లో చేరడం, అందులో కూడా ఉండకుండా నవమిలో చేరినట్లయితే నవమి పురుషుడు ఇక్కడ మిమ్మల్ని స్థిమితంగా ఉండకుండా చేయడం అంటూ జరుగుతుంది. కాబట్టి అష్టమి నవమి మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. నవమిలో నవమి పురుషుడు ఉంటాడు కాబట్టి మీరు నవమి రోజు కొత్త ఉద్యోగంలో చేరకుండా ఉండడమే చాలా ఉత్తమమైన పద్ధతి. ఆ వివాహానికైతే పెళ్లి చూపులకు వెల్ వెళ్తున్నారనుకోండి, పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు అష్టమి నవమి తిథులు ముఖ్యంగా చూసుకోవాలి. అష్టమి నవమి తిథులు ఉన్నట్లయితే మీరు వెళ్లకుండా ఉండడం మానుకోవడమే చాలా మంచి పద్ధతి. మీరు ప్రయాణం చేయడము, విదేశాల్లోకి వెళ్ళడం వెళ్ళవలసి రావడం, విదేశాలకు వెళ్తుండడం అష్టమి నవమి తిథులు పనికిరావు. ఇక మీరు గృహము కొనుగోలు చేయడం, రిజిస్ట్రేషన్స్ చేసుకోవడం, గృహం కొనుగోలు చేయడం కూడా అష్టమి నవమి తిథులు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే నవమి తిథుల్లో నవమి పురుషుడు ఉంటాడు కాబట్టి స్థిమితంగా ఉండడం అంటూ జరుగుతుంది. ఇక రెండవది, మనకు శకున శాస్త్రంలో త్రివిధ నవమి దోషాలు అని ఉన్నాయి. అంటే త్రివిధ నవమి దోషాలు అవేంటంటే ప్రత్యక్ష నవమి, ప్రవేశ నవమి, ప్రయాణ నవమని ఈ మూడు దోషాలు ఉన్నాయి. ఈ త్రివిధ నవమి దోషాల్లో ముఖ్యంగా మనం ఎక్కడైనా ప్రయాణం చేసినప్పుడు మనం వెళ్ళినప్పటి నుంచి లెక్కబెట్టినట్లయితే తొమ్మిదవ రోజు ఇంటికి రాకూడదు, అది దోషంగా ఉంటుంది, అది దోషం ఏర్పడుతుందని ధర్మశాస్త్రంలో చెప్పడం జరిగింది. అంటే మీరు ఇంటి నుంచి బయలుదేరి ఏదైనా ప్రయాణానికి కానీ ఏదైనా తీర్థయాత్రలకు కానీ వెళ్ళినప్పుడు కానీ మీరు వెళ్ళినప్పటి నుంచి తొమ్మిదవ రోజు తిరిగి ఇంటికి రాకూడదు, అది దోషం ఏర్పడుతుందని త్రివిధ నవమి దోషాల్లో చెప్పడం జరిగింది. ఇంకా అష్టమి నవమి వివాహానికి పనికొస్తుంది, గృహ ప్రవేశానికి కూడా అష్టమి నవమి తప్పకుండా పనికొస్తుంది. అయితే ఇక వివి ఇక నేను చెప్పినటువంటి మాత్రం ప్రయాణం చేయడానికి అష్టమి నవమి సరిపడదు. రిజిస్ట్రేషన్స్, గృహ రిజిస్ట్రేషన్స్ కూడా ఇది సరిపడదు. కాబట్టి నవమి నవమి రోజు కొత్త ఉద్యోగాలకు అప్లై చేయాలనుకున్న, కొత్త ఉద్యోగంలో మీరు జాయిన్ అయినా, కొత్త ఉద్యోగ వ్యాపారాలు మొదలు పెట్టినా కూడా నవమి నవమి పురుషుడు ఉంటాడు కాబట్టి స్థిమితంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి నవమి పనికిరాదని త్రివిధ నవమి దోషాల్లో ధర్మశాస్త్రంలో చెప్పడం జరిగింది. శకున శాస్త్రంలో కూడా దీని గురించి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. అయితే అష్టమి నవమి వివాహానికి అద్భుతంగా ఉంటుంది, గృహ ప్రవేశానికి కూడా అద్భుతంగా ఉంటుంది. అంటే అష్టమి నవములు అన్నిటికీ కాకుండా కొన్నిటికి మాత్రమే సరిపడదని చెప్పేసి ధర్మశాస్త్రంలో మహర్షులు చెప్పడం జరిగింది. కాబట్టి అష్టమి నవములు వివాహానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే పెళ్లి చూపులకు వెళ్ళాల్సిన వారు మాత్రం పనికిరాదు, ఇక ఇది నూతన ఉద్యోగాలకు పనికిరాదు. కాబట్టి అష్టమి నవములు ఈ పనులకు తప్ప ఇతరుల కార్యక్రమాలన్నీ అష్టమి నవములు చేయొచ్చు. ముఖ్యంగా పరిహార శాస్త్రంలో చెప్పడం ఏంటంటే, మీకు ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఆలోచనలు కానీ, నెగిటివ్గా ఇంట్లో గొడవలు, కొట్లాటలు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నట్లయితే మీరు ఏం చేయాలంటే చిన్న పరిహార చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి ఇబ్బందులు ఎప్పుడు గొడవలు జరుగుతూ ఉంటే మనసు స్థిమితంగా ఉండకుండా ఉండ ఉన్నట్లయితే మీరు పచ్చ కర్పూరం భగవంతునికి మీరు ఆరతిచ్చే ముందు పచ్చ కర్పూరంలో రెండే రెండు లవంగాలు వేసి వెలిగించండి. ఉదయం సాయంత్రం ఆరతి లవంగాలు వేసి ఆరతి ఇవ్వడం ద్వారా మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ విపరీతంగా పెరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోవడం, మీ మనస్సు స్థిమిత స్థిమితంగా ఉండడం, లక్ష్మీ ప్రవేశం కావడం, అప్పుల పాలు కూడా కాకుండా డబ్బు బాగా రావడము, ఖర్చు కాకుండా ఉండడము, గొడవలు కొట్లాటలు లేకుండా ఉండడం అంటూ జరుగుతుంది. అంటే పచ్చకర్పూరం, లవంగాలు ఇవి లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటివి. కాబట్టి పచ్చకర్పూరం వెలిగించి అందులో రెండు లవంగాలు వేసి మీరు హారతి ఇచ్చినట్లయితే ఇది మీకు చాలా సులువుగా త్వరగా మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ పరిహారం తప్పకుండా చేయండి. అలాగే అష్టమి నవమిలో ఇలాంటి పనులు చేయకుండా వేరేవన్నిటికి కూడా ఇది తప్పకుండా చాలా బాగా పనికొస్తుందని ధర్మశాస్త్రంలో చెప్పడం జరిగింది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.